రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు మొదటిసారిగా అధికారం చేపట్టినప్పుడు హుదూద్ తుఫాన్ విలయం విశాఖలో సృష్టించింది. రెండోసారి పవర్లోకి రాగానే భారీ వర్షాలతో రాష్ట్రం అతలాకుతలమవుతోంది. అప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నిద్రాహారాలు లేకుండా సహాయక చర్యలు పర్యవేక్షిస్తూ యావత్ యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. రెండుసార్లు ఆయన పగ్గాలు చేపట్టిన మూడు నాలుగు నెలల వ్యవధిలో విపత్తులు సంభవించడం దురదృష్టకరమే. అయినా సీబీఎన్ తన అనుభవంతో సహాయక చర్యలు పర్యవేక్షిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. అయితే వైసీపీ నేతలు అనుసరిస్తున్న వైఖరి ఎప్పటిలాగే విమర్శలు మూటగట్టుకుంటోంది.
ప్రశాంత విశాఖ నగరంపై హుద్హుద్ విరుచుకుపడి అప్పుడే పదేళ్లు పూర్తవుతోంది. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పన్నెండున తీరం దాటిన పెను తుపాను కుండపోత వర్షాలతో, భీకర గాలులతో విశాఖలో విలయం సృష్టించింది. విద్యుత్, సమాచార వ్యవస్థలను కుప్పకూల్చి ఉత్తరాంధ్రను అతలాకుతలం చేసింది. విశాఖతో బయట ప్రాంతాలకు రాకపోకలు తెగిపోవడంతో నిత్యావసరాలు కాదు కదా, కనీసం తాగడానికి నీళ్లు కూడా లేక ప్రజలు అల్లాడిపోయారు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన మొదటి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అప్పటి అధికార పగ్గాలు చేపట్టి నిండా ఐదు నెలలు పూర్తి కాలేదు. అల్లాడిపోతున్న విశాఖ ప్రజలకు భరోసా ఇచ్చేందుకు అప్పటి సీఎం చంద్రబాబు హుటాహుటిన హైదరాబాద్ నుంచి బయలుదేరారు. వాతావరణం అనుకూలించకపోవడంతో రాజమండ్రి దగ్గర రోడ్డుపైనే హెలికాప్టర్ దిగి దారి పొడవునా విరిగిపడిన చెట్లను తొలగించుకుంటూ రోడ్డు మార్గాన పదమూడవ తేదీన విశాఖపట్నం చేరుకున్నారు. నేనున్నానంటూ ప్రజలకు తోడుగా నిలిచారు. బస్సులోనే బస చేశారు. రాత్రింబవళ్లు సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఐదు రోజుల్లోనే విద్యుత్ వ్యవస్థను పునరుద్ధరింపచేసి విశాఖలో వెలుగు నింపారు. ఐఏఎస్ నుంచి కింది స్థాయి సిబ్బంది వరకు అందరితో రోజుకు పద్దెనిమిది గంటలు పని చేయించారు. అర్ధరాత్రిళ్లు కూడా తనిఖీలు చేశారు. పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడి కూరగాయలు, నిత్యావసర సరుకులు, విద్యుత్ స్తంభాలు, సహాయక చర్యలకు సిబ్బందిని పంపాలని కోరారు. నెలకైనా వెలుగులు వస్తాయో లేదో అనే అనుమానాల్ని చంద్రబాబు పటాపంచలు చేశారు. అప్పట్లో ఆయన పిలుపుతో వివిధ ప్రాంతాల నుంచి సహాయ బృందాలు నిత్యావసరాలతో తరలివచ్చి లక్ష మందికి ఉచితంగా అందజేశాయి. అప్పటి సీబీఎన్ సేవలను విశాఖవాసులు ఇప్పటికీ గుర్తు చేసుకుంటూనే ఉంటారు.
ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలలకే మళ్లీ ప్రకృతి విలయ తాండవం చేసింది. భారీ వర్షాలు, వరదలతో రాష్ట్రం అతలాకుతలమవుతోంది. భారీ వర్షాలకు ఎక్కడా ప్రాణనష్టం జరగకుండా ఉండాలని చంద్రబాబు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. నిద్రాహారాలు లేకుండా రాత్రింబవళ్లు వరద ప్రభావిత ప్రాంతాల్లోనే పర్యటిస్తూ వస్తున్నారు. విజయవాడలోని పలు ప్రాంతాల్లో సహాయక సిబ్బందితో కలిసి బోట్లలో, జేసీబీల్లో పర్యటిస్తూ యంత్రాంగాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. రెండు గంటలు నిద్రపోతూ యథావిధిగా రంగంలోకి దిగి వరద సహాయక చర్యలు దగ్గరుండి మరీ చూసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వంతో టచ్లో ఉంటూ ఎన్డీఆర్ఎఫ్ పవర్ బోట్స్ రప్పించడంతో సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. హుద్హుద్ సహాయ చర్యలో తరహాలో బస్సులోనే ఉంటూ సమస్య తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లో స్వయంగా పర్యటిస్తున్నారు. తనతో సహా నేతలు, అధికారులందరినీ బృందాలుగా ఏర్పరిచి వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ బాధితులకు భరోసా ఇస్తున్నారు. యావత్ సహాయక చర్యల్ని కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి నారా లోకేష్ పర్యవేక్షిస్తున్నారు. ఇంత విపత్తు సమయంలో కూడా ఉద్యోగులు, పింఛన్దారులకు సకాలంలో జీతం అందించడంతో వారు కూడా చిత్తశుద్ధితో విధులు నిర్వహిస్తున్నారు. గత ఐదేళ్లలో వైసీపీ హయాంలో సైతం విపత్తులు సంభవించాయి. ప్రస్తుతమున్న వరదలు అప్పటి హుద్హుద్ స్థాయిలో కాకపోయినా పెను వైపరీత్యాలు సంభవించాయి. అప్పట్లో సీఎం జగన్ ఏరియల్ సర్వేలకే పరిమితమయ్యారు. అయితే విపత్తులు సంభవిస్తే బాధితులను ఆదుకునే విషయంలో తన స్టైలే వేరని చంద్రబాబు ఎప్పటికప్పుడు ప్రూవ్ చేసుకుంటున్నారు. వైసీపీ నేతలు, వారి సోషల్ మీడియా మాత్రం రెండు వేల పద్నాలుగు నుంచి చీప్ పాలిటిక్స్ వదిలిపెట్టడం లేదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. హుద్హుద్ సమయంలో చంద్రబాబు కార్యదక్షతను మెచ్చుకోవడం కాదు కదా, అసలు ఆ తుఫాను రాకకు కూటమి నేతలతో పాటు విశాఖవాసులే కారణమని సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేశారు. అప్పట్లో విశాఖ ఎంపీగా పోటీ చేసిన వైఎస్ విజయమ్మ ఓడిపోయారు. ఆమెను ఓడించిన కారణంగా ప్రకృతి కన్నెర్ర చేసి హుద్హుద్ రూపంలో విశాఖపై విరుచుకుపడిందని వైసీపీ వారు చేసిన ప్రచారం అప్పట్లో తీవ్ర వివాదాస్పదమైంది.
ఈసారి కూడా ఐదేళ్లు అధికారంలో ఉన్న వైసీపీ నేతలెవరూ వరద సహాయక చర్యల్లో కనిపించడం లేదు. పైపెచ్చు చంద్రబాబుపై తమ స్టైల్లో విమర్శలు గుప్పిస్తున్నారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచి తన నోటి దూకుడుతో జగన్ను ఆకట్టుకుని మంత్రిగా కూడా పనిచేసిన శ్రీకాకుళం జిల్లా పలాస మాజీ ఎమ్మెల్యే సీదిరి అప్పలరాజు ఇప్పుడు చంద్రబాబుపై ఫైర్ అవుతున్నారు. అర్ధరాత్రి బుడమేరు గేట్లు తెరిపించడం వల్లనే విజయవాడ మునిగిందని, తన నివాసం వరదల్లో మునిగిపోతుంది కాబట్టే చంద్రబాబు ఇంటికెళ్లకుండా బయట తిరుగుతున్నారని అసంబద్ధ విమర్శలు మొదలుపెట్టారు.
చంద్రబాబు గారు గుర్తుపెట్టుకోండి, మీరు కనీసం ప్రజలను అప్రమత్తం చేయకుండానే మొన్న నైట్ అర్ధరాత్రి మీరు బుడమేరు వాగుకు సంబంధించినటువంటి గేట్లు తెరవడం వల్ల ఈరోజు విజయవాడ పూర్తిగా మునిగిపోయింది. ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? చంద్రబాబు గారు అంటారు, ఈ వరదంతా పూర్తయ్యే వరకు నేను ఇక్కడే ఉంటాను అని. నువ్వు ఇక్కడ ఉండకపోతే నీ ఇల్లు అక్కడ మునిగిపోతుంది. అక్కడ నువ్వు నీ ఇల్లు మునిగిపోతుంది కాబట్టి నేను అధికారులు అక్కడ ఉండనివ్వలేదు, నీకు ఆ బస్సులో ఉంచినారు. తెలీదా మాకు? మళ్ళీ అంటాడు ప్రజలందరికీ అన్ని అందేంత వరకు నేను బస్సులోనే ఉంటాను. బస్సులోనే ఉండాలా? నీ ఇల్లు మునిగిపోతుంది. నీ కరకట్ట మీద ఇల్లు నది గర్భంలో కట్టారు, అది అక్రమమైన కట్టడం. అది ఇలాంటి అక్రమమైన కట్టడాల వల్ల ఈరోజు ఈ దుస్థితి వచ్చింది. ఇది ఏ మాకెవరికి తెలీదా? అదేదో గొప్పగా కలెక్టరేట్లోనే ఈ రాత్రికి ముఖ్యమంత్రి బస, తప్పక నువ్వు బస చేస్తా ఉన్నావు. బస్సులోనే రాత్రంతా కూడా సమీక్షలు. నువ్వు ఉన్న అక్రమ కరకట్ట మీద అక్రమ కట్టడంలో ఉండడానికి అధికారులు ఒప్పుకోక నీ ఇల్లు మునిగిపోతుంది, మునిగిపోతే పరుగు పోతుంది నీకు చెప్పడం వల్ల నువ్వు చచ్చినట్టు బస్సులో ఉన్నావు.
తన నివాసం వరదలో మునిగిపోతుందని చంద్రబాబు బస్సులో బస చేస్తున్నారని వైసీపీ మాజీ మంత్రి సెలవిస్తున్నారు. చంద్రబాబు ఫోటో సాక్షిగా జనసేన ఫ్లెక్సీ ముందు నిలబడి వైఎస్ వర్ధంతిని పురస్కరించుకుని దివంగత నేత విగ్రహానికి నివాళులర్పించిన అప్పలరాజు వివాదాస్పద విమర్శలు ఎవరిని మెప్పించడానికో ఆయనకే తెలియాలి మరి.